మీరు ఒకసారి నా గొంతు చూసాక కూడా మీరు ఆ క్వశ్చన్ అడగకూడదు. సినిమా ఎంత వ్యవస్థ అనిపించిందంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఎవరికి కూడా గొంతులు అనేవి పనిచేయట్లేదు. సినిమాలో పవన్ కళ్యాణ్ ని ఒక అభిమాని ఎలా చూడాలనుకుంటాడో మాకంటే పెద్ద అభిమాని అయినటువంటి సుజిత్ చూపించాడు. నిజంగా ఫుల్ మీల్స్ తిన్నాం, ఫుల్ మీల్స్ తిన్నాం అంటారు, కానీ మా ఫ్యాన్స్ అందరికీ ఎలా ఉందంటే సినిమా మాత్రం ఫుల్ మీల్స్ తో పాటు ఆ ఎండింగ్ లోని పార్ట్ 2 అని చెప్పాడు చూసారా, ఓ మంచి కిల్లి కట్టి ఆ కిల్లి పెట్టి దాంతో పాటు స్వీట్ పెట్టినట్టు ఫుల్ మీల్స్ కడుపు నింపేశాడు సుజిత్. నిజంగా బుర్రపాడు సినిమా. ఓజీ పార్ట్ 2 కోసం అయితే మేము ఇంకా వెయిటింగ్ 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 అంటే.
సినిమా ఇంట్రడక్షన్ గా సుజిత్ భయ్యకి గుడి కొట్టారు భయ్యా. పవన్ కళ్యాణ్ కెరీర్ లోనే బెస్ట్ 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 ఎంట్రన్స్. గణేష్ బాబుకి, కళ్యాణ్ బాబుకి, కళ్యాణ్ బాబుకి. ప్రీ ఇంటర్వెల్లోనే ఇచ్చిన గూజ్ బంప్స్ ఇప్పటికీ కూడా నర నర పిచ్చిక్కిపోతుంది భయ్యా. సినిమా సూపర్. కళ్యాణ్ భయ్యాకి జై.
అసలు ఎప్పుడూ లేని పవన్ కళ్యాణ్ గారు ప్రీ రిలీజ్ ఈవెంట్ లో కూడా ఆయన ఏదైతే మూవీలో కనిపిస్తారో సేమ్ యాజ్ గా వచ్చారో. ఆ రోజు జోష్ కూడా మామూలుగా లేదు. సో మూవీ రిలీజ్ అయిపోయింది, ఎలా అనిపిస్తుంది ఫ్యాన్ గా?
మాకైతే చాలా హ్యాపీ అమ్మా. మళ్ళీ మేము కొడుతున్నాం, మేము మళ్ళీ ఇండస్ట్రీ హిట్ కొట్టాం, కొట్టేస్తాం.
మీరు చెప్పండి, మూవీ ఎలా అనిపించింది?
చాలా బాగుంది.
మూవీలో హైలైట్స్ ఏమనిపిస్తున్నాయి?
బీజిఎం, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇవన్నీ సూపర్గా ఉన్నాయి. పవన్ కళ్యాణ్ యాక్టింగ్ బాగుంది.
చాలా బాగుంది. చాలా కాలం తర్వాత పవన్ కళ్యాణ్ సినిమా చూసి ఫుల్ ఎంజాయ్ చేసాం.
సో మీకు ఏం నచ్చింది మూవీలో?
Taking, direction, camera, Pawan Kalyan చాలా బాగుంది.
చాలా బాగుంది.